ఈరోజు మనం Dubai లో ఉన్న స్కై దుబాయ్ని ఎక్స్పీరియన్స్ చేసేద్దామా? ఎక్స్పీరియన్స్ మామూలుగా ఉండదు అసలు, వేరే లెవెల్లో ఉంటుంది. మా ఆయన అయితే బేసిక్ టికెట్ తీసుకుందాం సరిపోద్దులే, మళ్ళీ మనకు టైం సెట్ అవ్వచ్చు అవ్వకపోవచ్చు అన్నారు. కానీ నేనైతే బేసిక్ వద్దు, కొంచెం పెద్దది తీసుకుందాం ప్లీజ్ ప్లీజ్ అన్నాను. కానీ వద్దు, లోపల అంతసేపు ఉండలేమని ఆల్రెడీ తను చెప్పారు. కానీ నేను ఒప్పుకోలేదు, అడిగాను, బట్ వద్దు అన్నారు. సర్లే ఇంకెందుకని వదిలేశాను. కానీ మొత్తం కిట్స్ అన్నీ ఇచ్చేశాడు, మొత్తం అంతా సిద్ధం సిద్ధం అంతా సిద్ధం అన్నట్టు రెడీ.
Serenia, she is also ready. She is fully ready now.
మొత్తానికి లోపలికి మెల్లగా ఎంటర్ అయిపోయాం. చలి మాత్రం ఒక రేంజ్లో ఉందండి. ఆ డ్రెస్సు, గ్లోవ్స్, షూస్ అన్ని ఎందుకు ఇచ్చాడా, క్యాపు ఇవన్నీ అనుకున్నాను. కానీ లోపలికి వచ్చాక అర్థమైంది అన్ని ఇవ్వడంలో అస్సలు తప్పలేదని. అండ్ ఎంట్రన్స్లో స్టార్టింగ్లోనే పెంగ్విన్ షో పెట్టాడు అనమాట. పెంగ్విన్ డ్యాన్స్, పెంగ్విన్ వాక్ అన్నీ అయ్యాయి. మేము వచ్చేసరికి కొంచెం లేట్ అవ్వడం వల్ల మిస్ అయ్యాము. కానీ రియల్గా మేమైతే పెంగ్విన్ చూడడం అదే ఫస్ట్ టైం. చాలా బాగున్నాయి, క్యూట్ క్యూట్గా, బుజ్జి బుజ్జిగా. ఇక్కడ కొన్ని స్టాల్స్ కూడా ఉన్నాయి, చల్లగా ఉన్నాయి కాబట్టి ఫ్రీ హాట్ చాక్లెట్ అయితే ఒకటి ఇస్తున్నాడు. నాకు అది పెద్దగా నచ్చదు కాబట్టి నేను ట్రై చేయలేదు, తను ట్రై చేశారు. చలి అయితే ఒక రేంజ్లో ఉందండి. అసలు ఇక్కడ టెంపరేచర్ ఎంత అనుకుంటున్నారు? మైనస్ టూ డిగ్రీస్ అంట. అసలు మామూలుగా లేదు, ఒక రేంజ్లో ఉంది. మా ఆయన అసలు ఎందుకు వద్దన్నారా నాకు ఇప్పుడు అర్థమైంది. ముందు అసలు మాట వినలేదు కానీ లోపలికి వచ్చాక అర్థమైంది. చిన్నపిల్లలతో వస్తే మాత్రం చాలా ఇబ్బందేనండి. మేమే వన్ అవర్ టూ అవర్స్ కన్నా ఎక్కువ ఉండలేకపోయాం. అందులో వీకెండ్ చాలా క్రౌడ్ ఉంది, ప్రతి యాక్టివిటీ చాలా టైం టేకింగ్ అనమాట. సో ఒకటి రెండు చేసి వెళ్ళిపోదాం అనిపించే లోపే ఇంకొకటి చేయాలనిపిస్తుంది, కానీ ఆ చలిని తట్టుకోలేకపోతున్నాం. మొత్తానికి ఒక త్రీ టు ఫోర్ యాక్టివిటీస్ మెల్లగా చేసాము. ఇదిగా ఫస్ట్ యాక్టివిటీ అయితే మన ట్రేస్ మనమే తోసుకుంటూ లాక్కుంటూ పైకి తీసుకెళ్ళాలి. ఇగో మొత్తానికి పైనుంచి వదిలేశారు, జర్రమని జారి కిందకు వచ్చేసాం. ఈ ఎక్స్పీరియన్స్ అయితే చాలా బాగుంది. మళ్ళీ వెళ్దాం అనుకున్నాం కానీ క్రౌడ్ చాలా ఎక్కువ ఉంది, చాలా టైం పడుతుంది. So single activity double time చేయడం ఎందుకని మళ్ళీ వేరే యాక్టివిటీ ట్రై చేద్దామని అలా ఒక్కొక్కటి ఒక్కొక్కటి ట్రై చేస్తున్నాం. లాస్ట్లో అయితే ఈ బాల్ లోపలికి వెళ్ళాం. అప్పుడైతే నా ముక్కు పచ్చడైందండి, మామూలుగా కాదు అసలు. క్రౌడ్ మాత్రం వీకెండ్ కాబట్టి బీభత్సంగా ఉంది అసలు, మామూలుగా లేరు. సో సెకండ్ యాక్టివిటీ చేయడానికి మేము రెడీగా ఉన్నాం. ముందు చేసింది సింగిల్ యాక్టివిటీ అనమాట, బట్ ఇది couple యాక్టివిటీ. Couple అనే కాదు, ఇద్దరు ఎవరైనా చేయొచ్చు. సో మా ఆయన చూడండి బాహుబలిలో శివుడిని ఎత్తుకున్నట్టు తెగ బిల్డప్ ఇచ్చేస్తున్నారు ఇది లాగడానికి. మొత్తానికి పైకి వచ్చేసాం. ఇద్దరు పెయిర్స్ చక్కగా పెయిర్స్ వెళ్తే ఇద్దరు కలిపి చక్కగా స్లైడ్ అవ్వచ్చు, చాలా బాగుంది. ఇగోండి మా ముందు ఒక పెయిర్ వెళ్ళారనమాట, బాగుంది. చుట్టూ పల్టీలు తిరుగుతూ వెళ్తుంది, చాలా బాగుంది, పైకి కిందకి వెళ్తుంది. నెక్స్ట్ మనమే.
It's Experience! Hey! Oh!
మీకు మొత్తం skidubai view చూపిస్తాను టోటల్గా. ఇదిగోండి, ఇదంతా మొత్తం skidubai view అనమాట. నేను మీకోసం ఇక్కడున్న చిన్న హౌస్లా ఉంటుంది, పెట్ హౌస్, ఆ స్టెప్స్ అన్నీ పైకెక్కి అక్కడి నుంచి షూట్ చేస్తున్నాను అనమాట. ఇక్కడ ఉన్నాయి కదా రిమైనింగ్ యాక్టివిటీస్ లైక్ ఈ రోప్ వే ఇవన్నీనా, ఇవన్నీ ఆ బేసిక్ ప్యాకేజ్లో ఇంక్లూడ్ అయ్యి లేవు. మా ఆయన ముందే చెప్పారు చలిలో మనం ఎక్కువసేపు ఉండలేము, మెయిన్గా నేను ఎక్కువసేపు ఉండలేను అని. సో అందుకే ఆయన ముందుగానే ఆలోచించి అడ్వాన్స్ ప్యాకేజ్ తీసుకోలేదు, జస్ట్ బేసిక్ ప్యాకేజే తీసుకున్నారు. ఆ బేసిక్ ప్యాకేజ్లో కూడా నేను రెండు మూడు వదిలేశాను లోపల ఉండలేక, ఆ చలి తట్టుకోలేక. ఇక్కడ చూడండి క్లౌడ్స్లో మిషన్స్ ఉన్నాయి కదా, snowflakes అలా పడుతూ ఉన్నాయి రియల్ snow ఎక్స్పీరియన్స్ ఇవ్వడానికి. మేము వెళ్ళింది బేసిక్ ప్యాకేజ్ కదా, ఇది two forty dirhams per head అనమాట. ఇంకా అడ్వాన్స్ ప్యాకేజెస్ కూడా ఉన్నాయి. చలి తట్టుకోగలిగిన వాళ్ళు ఎక్స్పీరియన్స్ చేయండి, నో ప్రాబ్లం. ఇదే మేము చేసిన లాస్ట్. దీని దీని దగ్గర అయితే మాకు టూ టు త్రీ అవర్స్ పట్టేసింది, క్రౌడ్ ఎక్కువగా ఉండడం. అండ్ ఇదైతే చాలా టైం టేకింగ్. సో ఎవరైనా ప్రిఫర్ చేస్తే దీన్ని మాత్రం లాస్ట్ ప్రిఫర్ చేయండి.